హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు ఫస్ట్ మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజ్ పంపించిందో చూద్దామండి. నెక్స్ట్ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్కి వెళ్దాము. అందరు సంతోషంగా ఉండాలండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పేరు అనుకోండి అమ్మా. టూ టైమ్స్ కానీ, త్రీ టైమ్స్ కానీ, త్రీ టైమ్స్ కానీ, ఫైవ్ టైమ్స్ కానీ చూపించండి యూనివర్స్. చూసే మా వ్యూవర్స్ వారికి మీరు పంపించే ఇన్ఫ మెసేజ్ ఏంటి? చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే మెసేజ్. కరేజ్. త్రీ కార్డ్స్ తీసుకుందామండి. Security, taking risk. జీవితంలో ముందుకు సాగడానికి మనసులో ధైర్యం కావాలి అని చెప్పి చెప్తున్నారండి. ఏ పని చేయాలన్నా ధైర్యంగా ఉంటే ఆ పని సక్సెస్ అవుతుంది అని చెప్తున్నారు. సెక్యూరిటీ, మీలో ఒక రకమైన స్థిరత్వం రావాలి. మీ మనసుకు సంబంధించిన రిలేషన్షిప్ ఏదైతే ఉందో దానికి భద్రత అవసరం అని చెప్తున్నారండి. టేకింగ్ రిస్క్, కొత్త అవకాశాలు, కొత్త విజయాలు సాధించాలంటే మీరు కొంత రిస్క్ తీసుకోవాలి అని చెప్పి చెప్తున్నారండి. రిస్క్ తీసుకున్నట్లయితే మీకు కొత్త అవకాశాలు వస్తాయంట, కొత్త కొత్త విజయాలు కూడా వస్తాయంట. ఒక అఫర్మేషన్ చూద్దామండి. ఈ అఫర్మేషన్ చేసుకోవటం వల్ల మనం కావాల్సినవి మనం పొందొచ్చు అన్నమాట. మనలో పాజిటివ్ పెరుగుతుంది.
I attract wealth and opportunities effortlessly. ఏమనుకోవాలంటే I attract wealth and opportunities effortlessly అని అనుకోవాలండి. అనుకున్నట్లయితే మీరు ధనం మరియు అవకాశాలను సులభంగా ఆకర్షిస్తాను అని అనుకున్నట్లు దీని అర్థం. ధనం మరియు అవకాశాలను సులభంగా ఆకర్షిస్తారు అని అర్థం వస్తుంది అన్నమాట. దీని అర్థం అన్నమాట. మీలో ఒక ఆత్మవిశ్వాసం కలిగించే అఫర్మేషన్ అన్నమాట. దీన్ని అనుకుంటూ ఉంటే మీరు ఏదైనా మీ దగ్గరికి మీకు కావాల్సినవి ఏవైనా వస్తూ ఉంటాయి అని చెప్తున్నారండి. మీకు ఒక స్టోరీ కూడా చెప్పచ్చు. ఎలా అంటే, ఇప్పుడు మనం ఏదైనా రిస్క్ తీసుకుంటే జీవితం అనేది ఒక రిస్కే, సాఫీగా జరగదు ఎవరికైనా. కాకపోతే మనం ప్రతిరోజు ఏదో ఒక రిస్క్ తీసుకొని మనం వర్క్ కంప్లీట్ చేసుకుంటూ ఉంటాం. కానీ మనం ఏదైనా సాధించాలంటే ఆ రిస్క్ మనం తెలిసి ముందడుగు వేస్తాం, మనల్ని మనం స్ట్రాంగ్ అని నిరూపించుకోవడానికి. అలానే ఒక బిజినెస్ లేడీ కల్పన సరోయ్ అని సరోజ్ అని ఆవిడ ఒక బిజినెస్ని స్టార్ట్ చేసిందంట. స్టార్ట్ చేస్తే దానిలో లాస్, ఆర్థికంగా చితికిపోయింది ఆవిడ. అప్పుడు మన ఇక ఈ బిజినెస్ నాకు నష్టం కలిగించిందని ఆవిడ వదిలేలా. ఏం చేసింది ఆవిడ? కష్టపడి రిస్క్ తీసుకొని తన స్ట్రాటజీని తను అన్నీ మరలా పెట్టి దాన్ని గ్రో చేయడానికి రిస్క్ తీసుకుంది. అలా తీసుకోవటం వల్ల ఆవిడ దానిలో సక్సెస్ అయ్యింది. ఇప్పుడు మన దేశంలో మల్టీ మిలియనీర్గా ఉందన్నమాట. ఆవిడ పేరు కల్పన సరోజ్. అలా మనం ఏదైనా చేయాలంటే రిస్క్ తీసుకొని పని చేస్తే మనం ఏదైనా సక్సెస్ పొందుతాము అని చెప్పి చెప్తున్నారనమాట. ఇంకో మెసేజ్ చూసి నెక్స్ట్ మీ పర్సన్ రీడింగ్కి వెళ్దామండి. ఇంకొక చిన్న మెసేజ్ తీసుకుందాం. దేనికి భయపడకుండా మనం అనుకునేది మనం సాధిస్తామని చెప్పి అనుకోవటమేనండి.
Small gestures of appreciation go a long way in keeping love alive. Show gratitude every day. ప్రతిరోజు మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ ఉండండి. అలా చెప్పుకోవటం వల్ల మీరు కృతజ్ఞతాభావం యూనివర్స్కి చెప్పగలిగినట్లయితే మీకు మంచి బంధాలు ఏర్పడతాయి అని చెప్తున్నారు. మీరు మీకు ఇప్పుడు సపోజ్ ఒక ఎక్స్ ఒక ఉదాహరణ తీసుకుందాం. మీ పార్ట్నర్ ఉన్నారు. పార్ట్నర్కి చిన్న చిన్న హెల్ప్లు మీరు చే మీకు చేశారనుకోండి, thanks చెప్పండి. చిన్న చిన్న విషయాలే, కాకపోతే మనం వాటిని అంత అబ్జర్వ్ చేసి పట్టించుకోమన్నమాట. తనకి thanks చెప్పటం వల్ల తనలో కొత్త ఉత్సాహం వస్తుంది. అప్పుడు ఇంకొక హెల్ప్ చేయాలి, తను నాకు thanks చెప్పారు అని చెప్పి తను ఫీల్ అవ్వచ్చు. ఇలా చిన్న చిన్న మన మూమెంట్స్ వారికి ప్రేమతో మీరు చెప్పగలిగితే వారిలో మార్పు కలుగుతుంది అని చెప్పి చెప్తున్నారన్నమాట. చిన్న చిన్న థింగ్స్కే మీరు చాలా సాటిస్ఫై అవుతారు. అలా ఆ విధంగా మీలో షేర్ చేసుకునే గుణం ప్లస్ అండర్స్టాండింగ్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. ఇంకేం చెప్తున్నారంటే దీనిలో అదే ధన్యవాదాలు చెప్పడం వల్ల మీకు ప్రేమ మీ దగ్గరకు వస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. నెక్స్ట్ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి. మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. యూనివర్స్ మీకు ఏం చెప్పింది? జీవితంలో ధైర్యంగా ముందుకు వెళ్ళండి, రిస్క్ తీసుకుంటే కొత్త అవకాశాలు వస్తాయి అని చెప్తున్నారు. అదే సమయంలో కృతజ్ఞత చూపితే సంబంధాలు పెరుగుతాయి అని చెప్తున్నారు. ధనం, సంతోషం అన్నీ మీ మీరు ఆకర్షించుకోవచ్చు అని చెప్తున్నారు. అలా చేయగలిగితే మీకు కొంత మార్పు వస్తుంది మీ జీవితంలో. కార్డ్స్ తీసుకొని రీడింగ్లోకి వెళ్దామండి.
చూపించిన యూనివర్స్, నాకు ఇంకా రెండు కార్డ్స్ కావాలి. పార్ట్నర్, మీ భాగస్వామి మూడో వ్యక్తి ప్రభావంలో ఉన్నారంటండి. థర్డ్ పార్టీ ఉన్నారు అని చెప్తున్నారు. అందువల్ల మీ పర్సన్ థర్డ్ పార్టీ చెప్పే దానిలో వారు ఆ విషయాలను వినటం, దానికి దానికి అనుకూలంగా వెళ్ళటం జరుగుతుందన్నమాట. బా మీ భాగస్వామి ఎప్పుడూ మిమ్మల్ని గ గమనిస్తూ ఉన్నారంట. మిమ్మల్ని మీరేం చేస్తున్నారు, ఏంటి, మీరు అసలు ఇంతకు ముందులాగా లేరు, మీలో మార్పులు ఎందుకు వచ్చినాయి, మీకు ఇంకా ఏం ఏమేమి పనులు చేస్తున్నారు, ఎవరితో కలుస్తున్నారు, మీరేం రోజు మొత్తంలో ఏం చేస్తున్నారు అనేది గమనిస్తూ ఉన్నారంటండి తను. వారు మీతో సీరియస్గా రిలేషన్షిప్ కావాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారంటండి. మీతో సీరియస్గా రిలేషన్షిప్ కావాలని తను ఫీల్ అవుతున్నారు. మీకు క్షమాపణ చెప్పాలని ఉంది తన మనసులో. మీకు క్షమాపణ చెప్పాలని తన మనసులో అనుకుంటున్నారనమాట. అంటే మీ భాగస్వామి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, వారి భావాలు మీ సంబంధంలో ఉన్న అవసరాలను తనకి గుర్తొస్తున్నాయి అన్నమాట. మీ రిలేషన్షిప్లో మీరు ఉన్నప్పుడు ఏ విధంగా మీరు తన అవసరాలన్నీ తీర్చారు ఏంటి అని చెప్పి అవన్నీ గుర్తు చేసుకొని మీతో ఓపెన్ కమ్యూనికేషన్ చేయాలి, నిజాయితీగా ఉండాలి, కృతజ్ఞత ఉండాలి, ఆ విధంగా ఉంటే ఈ ప్రేమ నిలబడుతుంది అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారనమాట.
ఇంకా ఏమనుకుంటున్నారంటే వారు మీపై పిచ్చిగా ప్రేమలో ఉన్నాను అని చెప్పి ఫీల్ అవుతున్నారు. మీరే తన సోల్మేట్ అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ప్రస్తుతం మిమ్మల్ని మరలా అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి చెప్తున్నారండి. మిమ్మల్ని యాక్సెప్ట్ చేసే పొజిషన్లో ఉన్నారంట. కాకపోతే మీపై కొంత కోపం ఉందన్నమాట తన మీద. తనకి మీ పైన కోపంగా ఉంది లోపల తన మనసులో. వారు మిమ్మల్ని కొంచెం గాయపరిచే మాటలు మాట్లాడే అవకాశం కూడా ఉంది. అంటే వారి మాటలతో మిమ్మల్ని హర్ట్ చేసే అవకాశం కూడా ఉందన్నమాట. ఇది ఓవరాల్గా మనం ఇవన్నీ చూస్తే ఇదంతా మిక్స్డ్ ఎనర్జీ కనిపిస్తుంది కదండి. ప్రేమ, క్షమ, కోపం, బాధ అన్నీ కల్ కలిసి ఉన్నాయన్నమాట వారి ఫీలింగ్స్లో. మీ సంబంధంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్నిసార్లు తీవ్రమైన ప్రేమ కలుగుతుంది, కొన్నిసార్లు తీవ్రమైన కోపం వస్తుంది, కొన్నిసార్లు క్షమించాలి అనుకుంటున్నారు. ఇవన్నీ వారి ఫీలింగ్స్. మీరు వారితో స్పష్టంగా మాట్లాడి కరెక్ట్గా బౌండరీస్ పెట్టుకుంటే మీ రిలేషన్షిప్ స్థిరంగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. ఓవరాల్గా ఇదండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.